హాయ్ అందరికీ. మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న పంచారామ క్షేత్రాల గురించి మీ అందరూ విని ఉంటారు. అందులో ఒకటైన ద్రాక్షారామ టెంపుల్ యొక్క చరిత్ర, అక్కడ దేవుడు ఎలా అవతరించారు, దాని విశిష్టత, ఇంకా చాలా ఈ వీడియో రూపంలో మీకోసం చూసేయండి.
పంచారామాల్లో ఒకటైన శ్రీ భీమేశ్వర స్వామి దేవాలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కోనసీమ జిల్లా రామచంద్రాపురం మండలంలో ఉంది. కాకినాడ నుంచి సుమారు 32 కిలోమీటర్ల దూరంలో మనకి ఆలయం దర్శనమిస్తుంది. కాకినాడ నుంచి ద్రాక్షారామం వెళ్ళే దారి చాలా అందంగా ఉంటుంది. రోడ్లకి ఇరువైపులా పచ్చని పొలాలతో, దారి పొడవునా అందమైన పల్లెటూళ్ళతో ఆ ప్రయాణం మనకు ఎంతో మంచి అనుభూతినిస్తుంది. వర్షాకాలంలో వెళ్తే మనం మంచి అనుభూతిని పొందుతాం. పురాణాల ప్రకారం పూర్వం తారకాసురుడైన రాక్షసుడు ఘోర శివ తపస్సు చేశాడని, అతని తపస్సుకు మెచ్చిన శివుడు ప్రత్యక్షమై వరం కోరుకోమని చెప్పగా, అప్పుడు తారకాసురుడు చిన్నపిల్లల వలన తప్ప వేరెవ్వరి వలన తనకు మరణం కలగకుండా వరం పొందాడని, ఆ వరగర్వంతో తారకాసురుడు దేవతలను, ఋషులను, ప్రజలను తీవ్ర ఇబ్బందులకు గురి చేశాడని, అవి తట్టుకోలేని దేవతలు శ్రీ మహావిష్ణువు దగ్గరకు వెళ్ళి తమ బాధలను చెప్పుకున్నారని, అప్పుడు శ్రీ మహావిష్ణువు శివుని వలన పొందిన వరం గురించి చెప్తూ ఆ రాక్షసుడు ధరించిన ఆత్మలింగాన్ని ఛేదిస్తే గాని అతని యొక్క శక్తి నశించదని చెప్పారు. అది కేవలం ఈశ్వరాంశతో జన్మించిన కుమారునికే సాధ్యమవుతుందని చెప్పగా, అప్పుడు శివపార్వతుల కుమారుడైన శ్రీ కుమారస్వామి దేవతల పక్షమున నాయకత్వం వహించి తారకాసురుడితో యుద్ధం చేశాడని, ఆ యుద్ధంలో కుమారస్వామి తారకాసురుని యొక్క ఆత్మలింగాన్ని ఛేదించారని, ఆ ఆత్మలింగం 5 భాగాలుగా విడిపోయి ఆంధ్రప్రదేశ్లో 5 చోట్ల పడిందని, ఆ 5 ప్రదేశాలు ఇప్పుడు పంచారామ క్షేత్రాలుగా అవతరించాయని పురాణాలు చెప్తున్నాయి. తూర్పు చాళుక్యుల వంశానికి చెందిన చాళుక్య భీముడు అనే రాజు క్రీస్తు శకం 892 నుంచి 922 మధ్య నిర్మించినట్టు తెలుస్తుంది. పూర్వ నిర్మాణం కాబట్టి ఈ ఆలయం అంతా రాయితోనే నిర్మించినట్టు తెలుస్తుంది. ఆలయం చుట్టూ 4 రాజగోపురాలతో సుమారు 12 ఎకరాల విస్తీర్ణంలో ఈ దేవాలయాన్ని నిర్మించారు. ఆలయ గోడలపైన సుమారు 800లకు పైగా శాసనాలు, ఆ శాసనాల్లో గుడి గురించి వివరాలన్నీ పొందుపరచబడ్డాయి. ఈ దేవాలయంలో శ్రీ భీమేశ్వర స్వామి 14 అడుగుల శివలింగ రూపంలో మనకు ఉన్నది ఈ ఆలయ కోనేరు. దీన్ని పుష్కరి అని కూడా అంటారు. ఈ పుష్కర్ గురించి చెప్పాలంటే తారకాసురుడితో యుద్ధంలో నెగ్గిన కుమారస్వామి ఆత్మలింగాన్ని ఛేదించారని, ఆ ఐదు భాగాల్లో ఒక భాగం ద్రాక్షారామంలో ఉందని తెలుసుకున్న సప్తఋషులు లింగానికి అభిషేకం చేద్దామని సప్తగోదావరి పాయలతో వస్తూ ఉంటారు. మార్గ మధ్యలో వాళ్ళకి దుల్య ఋషి ఎదురై ఆయన చేస్తున్న యజ్ఞం పాడవకుండా ఉండాలని సప్తఋషులతో మాటల యుద్ధానికి దిగారు. వాళ్ళ మధ్య మాటల యుద్ధం ముగిసేసరికి సూర్యోదయం అయిపోతుంది. ఈలోపు సూర్యుడు శివలింగానికి మొదటి అభిషేకం చేసేస్తాడు. దానితో కోపానికి లోనైన సప్త ఋషులను శాంతపరచడానికి వ్యాస మహర్షి ఆ సప్తగోదావరి పాయలను పుష్కర్గా మార్చి ఈ కోనేరులో ఉంచుతారు. అప్పటి నుంచి దీనికి సప్తగోదావరి అని పేరు వచ్చింది. ద్రాక్షారామ ఆలయం యొక్క విశిష్టతలు చెప్పుకోవాలనుకుంటే సూర్యుడు తొలి అభిషేకం చేసిన చోటుగాను, దక్షిణ కాశీగాను, త్రిలింగ క్షేత్రాల్లో ఒక క్షేత్రంగాను, 18 శక్తిపీఠాల్లో ఒక శక్తిపీఠంగాను దేశమంతటా కొలింపబడుతుంది.